అంబికా లక్ష్మీనారాయణ గారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. సత్య గారిని అంబికా లక్ష్మీనారాయణ గారిని సత్కరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. సౌండ్ సౌండ్ తర్వాత.
సభాధ్యక్షులు మిత్రులు పూల రమణ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సోదరులు, మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి హ్యాట్రిక్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారికి, రామునికి తోడుగా లక్ష్మణుడిగా వచ్చినటువంటి నారాయణ స్వామి గారికి, అనంతపురం నగరంతో పాటు రాయలసీమలోనే రవికాంత్ క్యాటరింగ్ అంటే పేరు విని వాళ్ళు ఎవరుండరు. ఆయన చేసిన సేవలు అమోఘం. ఇప్పటికీ నిరంతరం అన్నదాన కార్యక్రమం చేస్తూ అన్నదాతగా ఉన్నటువంటి రవికాంత్ క్యాటరింగ్ రమణన్న గారికి, సోదరులు ఎంతో ఉద్వేగంగా ఉత్సాహంగా మిమ్మల్ని అందరినీ కూడా ఉత్సాహపరిచేటువంటి వ్యక్తి మన మణి గారికి, వేదిక మీద పెద్దలకు, ఇంత పెద్ద తరలి వచ్చి మమ్మల్ని ఘనస్వాగతం పలికినటువంటి సోదర సోదరిమణులు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులు కూడా పేరు పేరు హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నేనైతే ఈరోజు సన్మానం చేస్తామని చెప్పేసి పూల రమణ గారు పిలిచారు నాకు. నేను ఎంపీ అనేది ఒక పదవిగా భావించడం లేదు, ఒక బాధ్యతగా భావిస్తున్నాను. ఆ బాధ్యతని గుర్తు చేసే కోసం మీరందరూ కూడా ఈ సన్మానం చేస్తారని నేను భావిస్తున్నాను. నిజంగా మరవలేనటువంటి మరపురాని రోజుగా నేను ఈరోజు గుర్తుపెట్టుకుంటున్నాను. మీ అందరికీ నేను తెలిసి ఉండకపోవచ్చు, గత ఎన్నికల ప్రచారంలో భాగంగా అతి కొద్ది సమయంలోనే మీ అందరి కుటుంబ సభ్యులను అన్ని కూడా ఒకటిగా చేర్చుకొని అఖండ విజయాన్ని అందించినటువంటి మీ అందరికీ కూడా నేను పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను.
ఎందుకంటే చివరి క్షణంలో అనంతపురం ఎంపీగా నా పేరు డిక్లేర్ చేసిన తర్వాత అందరినీ కలవాలని ఉంది, ప్రతి ఒక్కరిని పలకరించాలి, ప్రతి ఒక్కరిని ఓటు అడగాలని చెప్పేసి ఎంతో ఆశతో రావాల్సిన సమయంలో కూడా సమయం తక్కువగా ఉండి మిమ్మల్ని కలవలేకపోయినా కానీ నిండు మనసుతో ఆశీర్వాదం చేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి అని ఒక నిర్ణయం తీసుకొని ప్రత్యేకించి ఒక గోదావరి కృష్ణ రెండు జీవనదులు ఏ విధంగా ఉన్నాయో అలాంటి జీవనదులుగా తెలుగుదేశం జనసేన ఉంటే ఆ రెండింటిని కలిపినటువంటి పట్టిసీమలాగా బీజేపీ కూడా కలిసి ఓ ఎన్డీఏ కూటమిగా ఏర్పాటు చేసుకొని ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందామని ఇచ్చిన పిలుపు మేరకు మీరందరూ కూడా ఆశీర్వదించి మా ఇద్దరిని కూడా అత్యధిక మేరకు గెలిపించినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క బాధ్యతని తప్పకుండా మేమందరూ కూడా ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా గెలిచినటువంటి నూట అరవై నాలుగు మంది శాసనసభ్యులు, అదేవిధంగా ఎంపీలందరూ కూడా మేము ఒకటే నిర్ణయం తీసుకోబోతున్నాం. ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోవాలి, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ కార్యక్రమం అందాలి, ఈ రాష్ట్రం అభివృద్ధికి మేమందరూ కూడా పాటుపడాలనే లక్ష్యంతో మేమందరూ కూడా ఒక టీం వర్క్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ముందుకు రావడం జరుగుతూ ఉంది. ప్రత్యేకించి గుంతకల్లులో అనేక సమస్యలు వినిపిస్తున్నాయి. చాలా కాలంగా ప్రజాప్రతినిధులు వచ్చారు, ఇక్కడ ఓట్లు వేయించుకున్నారు, వెళ్ళిపోయారు, కానీ మీ సమస్యలు మాత్రం అలాగే ఉండిపోయినాయి. ఈసారి మాత్రం మీ సమస్యలు పరిష్కారం చేసే దిశగా మేమిద్దరు కూడా మీ అందరికీ కూడా హామీలు ఇస్తూ, ప్రత్యేకించి గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి కసాపురం వెళ్ళేదారిలో ఉన్న సత్యనారాయణపేట దగ్గర ఉన్నటువంటి అండర్ బ్రిడ్జి, అది ప్యారలల్గా ఇంకో బ్రిడ్జి ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ధర్మవరం గేట్కి అండర్ బ్రిడ్జి మరి ఏర్పాటు చేసి అది కూడా ఖచ్చితంగా మేము చేయాల్సిన బాధ్యతని ఒకసారి మీరు గుర్తు చేస్తారు. కాబట్టి ఈ రెండు సమస్యలతో పాటు ఈ గుంతకల్ పట్టణానికి ఒక ring road, outer ring road కావాలి. ట్రాఫిక్ లోపలికి వస్తే టౌన్లో బయటికి పోవడానికి ఇబ్బంది ఉంది కాబట్టి ఒక అవుటర్ రోడ్, రింగ్ రోడ్ తీసుకొచ్చి ఒక గుంతకల్ పట్టణాన్ని ఒక సుందరమైనటువంటి ఒక పట్టణంగా తీర్చిదిద్దే బాధ్యతని మేమిద్దరు తీసుకోబోతున్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నా ఇప్పటికే పట్టణం దాదాపుగా రెండు లక్షల యాభై వేల పైచిలుకు ఇక్కడ జనాభా ఉంది. కానీ దానికి తగినట్టుగా ఇక్కడ సౌకర్యాలు లేవు. ఈ పట్టణ అభివృద్ధి కూడా అంతంత మాత్రమే కనిపిస్తూ ఉంది. ఈ పట్టణంలో ఉన్నటువంటి అనేకటువంటి సంస్థల ద్వారా ఎంతో ఆదాయాన్ని కూడా తీసుకుంటున్నటువంటి ఈ యొక్క మున్సిపాలిటీలో మొన్నే చూసాం మనం, ఆసుపత్రికి మేము ఇద్దరు కూడా పర్యటన చేసి ఆసుపత్రిని ఆకస్మికంగా సందర్శించాల్సిన సమయంలో అనుకోకుండా అక్కడ క్యాబినెట్ సమావేశం ఉండటం వల్ల అన్నగారు అక్కడ జయరామ్ గారు వెళ్ళడం వల్ల మేము రాలేకపోయినాం. ఆ రోజు మీరు చూశారు, మొత్తం పేపర్లు రాశారు, ఆంధ్రజ్యోతి పేపర్లు ఒక హాఫ్ పేజ్ మొత్తం. ఈ ఆసుపత్రుల్లో మందులు లేవు, చికిత్స లేదు, డాక్టర్లు లేవు, పరిశుభ్రత లేదు, ఎక్కడ వేసిన గొంగల్లాగా ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నింటినీ కూడా మేము పరిశీలన చేసి మీ అందరికీ ఒక మంచి ఆసుపత్రుల్లో సౌకర్యాలన్నీ కల్పిస్తూ అందరికీ మందులు ఏర్పాటు చేస్తూ ఇంకా ఎన్నో కార్యక్రమం చేసేటువంటి పరిస్థితి కూడా మేము ముందుకు తీసుకురాబోతున్నాం తెలిసి తెలియజేసుకుంటున్నాను. ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి గుంతకల్లో. అన్ని సమస్యల పట్ల కూడా ఒకసారి సమావేశం పెట్టుకొని పెద్దలతోటి, ఇక్కడున్న మేధావులతోటి, మన ప్రాంతంలో ప్రత్యేకించి స్పిన్నింగ్ మిల్ ఎప్పటి నుంచో మూతపడిపోయింది. ఆ స్పిన్నింగ్ మిల్ స్థలం అలాగే ఉండిపోయింది. దాదాపుగా నలభై ఐదు ఎకరాలు దాదాపుగా ఉన్నట్టుంది. అది అంత మంచి స్థలాన్ని ఈరోజు మనం ఉపయోగం లేకుండా నిరుపయోగం ఉంది. కాబట్టి దాన్ని ఏ విధంగా చేసుకుంటే మన అందరికీ కూడా ఉపయోగపడుతుంది, మన ప్రాంత వాసులకి ఇక్కడ యువతకి ఉద్యోగాలు ఏ విధంగా వస్తాయి, అందులో పరిశ్రమలు వస్తాయని చెప్పేసి ఒక ఆలోచనని ఒక మేధావులతో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ యొక్క ప్రపోజల్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్ళి తప్పకుండా అక్కడ కూడా ఏదైనా పరిశ్రమ వచ్చేలాగా మేము పరి మీ అందరికీ కూడా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా కాలంగా చాలా సమస్యలు ఇక్కడ ఎదుర్కొంటున్నాం. ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం తీసుకునే దిశగా మేమందరం కూడా కష్టపడతాం, కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, నిజంగా మీరందరూ కూడా ఎంతో గొప్ప మనసుతో ఆశీర్వాదం చేసి, ఎందుకంటే ఆయన కూడా ఈ నియోజకవర్గం కొత్తగా వచ్చినాడు, నేను కూడా కొత్తగా రావడం జరిగింది. కానీ ఇద్దరిని కూడా మీరు కుటుంబ సభ్యులుగా భావించి ఒక అత్యధిక మేరతో మీరు ఇచ్చినటువంటి యొక్క తీర్పుని ఖచ్చితంగా మేమందరూ కూడా మీకు అండదండలు అందిస్తాం, మీకు ఎన్ని వేళ అన్ని వేళ కూడా మీకు అండగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ యొక్క సన్మానం అన్ని రోజు ఒక నా బాధ్యతని గుర్తు చేస్తూ మీరు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకోసం మరొకసారి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
Yeah, thank you sir, thank you so much.